హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడైతే మీకు రెండు లంచ్ బాక్స్ రెసిపీలతో అయితే మేము ముందుకు వచ్చిన. ఈజీగా జల్దీనా ఒక 10 నిమిషాలలో అయిపోయే రెసిపీలు. ఫస్ట్ అయితే నేను చూపించేదైతే గ్రీన్ చిల్లీ రైసు. నేను పచ్చిమిరపకాయలు అన్నానికి కావాల్సినవి తీసుకున్నా. దాంట్లో ఒక 10-15 ఎల్లిపాయలు, ఒక నిమ్మకాయ సైజంత చింతపండు, గుప్పెడంతా కరివేపాకు, ఉప్పు, జీలకర్ర వేసుకొని అయితే ఇది ఫైన్ పేస్ట్ పట్టుకొని పక్కకు పెట్టుకున్నా. అలాగే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె ఒక చెంచడంతా నెయ్యి వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్న, ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకొని ముందే పేస్ట్ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా నూనెలో వేసుకొని ఇది కూడా ఒక 5 నిమిషాలు అటు ఇటు వేగనిచ్చిన తర్వాత పసుపు వేసుకొని నేను అన్నం ఫస్టే వండి చల్లార పెట్టుకున్న. ఆ అన్నాన్ని కూడా మనం ఈ మసాలాలో వేసి మంచిగా మళ్ళీ అన్నం మొత్తం వేడెక్కిందాక ఉంచుకొని తీసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా ఊరికైనా ఎక్కడైనా వెళ్ళిన ప్రయాణాలకు బాక్సులో పెట్టుకొని ఒక స్పూన్ వేసుకొని పోయినా కానీ హ్యాపీగా ఎక్కడైనా తినొచ్చు. కూర అవసరం లేదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకైనా లంచ్ బాక్సులు ఆఫీస్కైనా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్గా ఉంటుంది గ్రీన్ చిల్లీ రైస్. అలాగే ఇంకొకటి అయితే దీంట్లో నేనైతే ఉల్లిగడ్డ వేసుకోలేదు, ఎందుకంటే మా ఇంట్లో అయ్యప్ప స్వామి మాలేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఉల్లిపాయ వాడుకోలేదు. కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అదే మీ ఆప్షనల్. అలాగే షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక రెసిపీ అయితే పల్లీ కారం. ఇదైతే మహారాష్ట్ర స్టైలు, మన కాడ తక్కువనే వాడతాము. మహారాష్ట్ర వాళ్ళు అయితే ఈ పల్లీ కారం ఉంటే చాలు, ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ పెట్టుకొని కడుపు నిండా జొన్న రొట్టెలు అయితే సూపర్గా తినేస్తారు. జొన్న రొట్టె కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. మనకు అయితే తెలంగాణలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ పల్లీలు అయితే కావాల్సినవి తీసుకొని మంచిగా దోరగా వేపుకొని ఇవి పొట్టు లేకుండా మంచిగా పొట్టు అంతా ఒలిచేసుకున్నా. తర్వాత నేను ఒక గుప్పెడంతా కరివేపాకును కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నా. తర్వాత దాంట్లోనైతే నేను ఒక 20-25 గల్లా ఎల్లిపాయలు మొత్తం పొట్టు తీసుకొని అవి కూడా అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నా. జీలకర్ర నేను ముందే వేంపి దాన్ని పొడి పట్టి పెట్టుకున్నా. ఉప్పు, కారం, ఎండుమిరపకాయలు అసలు నా కాడ ఎండు కారం ఉంటే ఎండు కారమే వేసుకుంటున్నా. ఇవన్నీ మంచిగా కలుపుకుంటూ మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ కొంచెం బరక బరక ఉండేటట్టే పొడి పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో నూనె వేసుకొని నూనె వేడెక్కాక జీలకర్ర కొంచెం అన్ని ఆవాలు వేసుకొని ఈ పల్లి పొడి కూడా దాంట్లో వేసుకొని ఒక 5 నిమిషాలు అటు ఇటు వేపుకొని పల్లి పచ్చి వాసన రాకుండా నూనెలో ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి.
77 ఈఎంఐ పెట్టుకుంటాడు. అది ఆన్ సౌండ్ ఉండకే కారు పెట్టుబడికి బయట పోయి ఎవరినన్నా అడిగితే ఇస్తాడు ఇయ్యడు అని చెప్పి
ఇది మొత్తం చల్లారినాక మళ్ళీ పొడి పొడి అవుతుంది మంచిగా.
ఈ కారుకు 4 లక్షల పంట పండితే 4 లక్షల రూపాయలు బ్యాంకులు వేసి వచ్చే కారుకు పెట్టుబడి పెట్టంగా
ఇప్పుడు నూనె ఉంది కాబట్టి వేడి మీద మనకు ముద్దలాగా కొడుతుంది, కానీ ఇడ్లీకైనా బాగానే ఉంటుంది, మనం వేడి వేడి అన్నంలో అయినా బాగుంటుంది. నేనైతే ఎక్కువ శాతం అయితే ఇప్పుడు చేయడం మహారాష్ట్ర స్టైల్లో చేసిన.
ఆయన పోయింది. ఎప్పుడైనా పిల్లలకు
షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేది చలికాలం కదా, ఎప్పుడు మార్చిన కారమే కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కూడా. పిల్లలకు కూడా కలిపి పెట్టొచ్చు.